Hi hello నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. సో మీ అందరూ ప్రభాస్ ఫ్యాన్స్ అని మా అందరికీ తెలుసు. ట్రైలర్ కోసం ఎప్పుడని చూసారు, raja saab రానే వచ్చేసింది. సో దాని గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే pan India star to Raja Saab అనేది కొంచెం చిన్న మూవీయే, బట్ ఆయన ఎందుకు ఒప్పుకున్నారు, ఇది ఎటు టర్న్ అవుతుంది, ఒకవేళ if in case flop అయితే ఆయన సినిమాలకి ఏమైనా ఎఫెక్ట్ పడేది ఉందా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. Hi sir, hello sir.
నమస్తే.
Trailer నచ్చిందా సార్ raja saab?
ట్రైలర్ గురించి మాట్లాడుకునే ముందు, raja saab గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఈ సెగ్మెంట్ గురించి మాట్లాడదాం.
Okay sir.
Horror సినిమాలు ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ కామెడీ సినిమాకి వెళ్తాం, ఏం కదేంటి అని ఎవ్వరు అడగరు మనల్ని, తెలుసా? నవ్విచ్చిందా లేదా, అరే భలే నవ్వుకున్నామంట, ఓకే ఇనఫ్. కమర్షియల్ సినిమాకి వెళ్తేనే స్టోరీ ఏంట్రా అని అడుగుతారు, కానీ కామెడీ సినిమాలకు అడగరు.
అవును సార్.
సేమ్ హారర్ మూవీస్కి కూడా అడగరు.
అడుగుతా సార్ నేను.
హారర్ మూవీస్ కదే ఉంటుందమ్మా, ఓ గుంపు,
ఎవడో ఒకడు చచ్చిపోతాడు.
ఓ గుంపు రోడ్డు మీద పోతావో నడుచుకుంటూ పోతావో లేకపోతే ఎట్లా పోయి చేస్తావో నీ ఇష్టం, అందరు కలిసి రోడ్డున పడతారు. మీ అందరికీ అటో ఇటో కొంత దూరం వెళ్తే దాహం వచ్చో జ్వరం వచ్చో ఇంకేమొచ్చో ఆకలేసో ఓ పాడుపడ్డ కొంప అయితే తగులుద్ది.
గుహలు.
ఖచ్చితంగా అది ఊర్లో ఉన్నా ఊరి చివరున్నా అడవిలో ఉన్నా మీ దారులు మాత్రం అటే వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా కొంపలోకి వెళ్ళాలి. అందులోకి వెళ్ళిన తర్వాత ఏదో మిమ్మల్ని భయపెడతా ఉంటుంది, అవునా? సీరియస్గా హీరో హీరోయిన్ సైడ్ రోల్స్ చేసేవాళ్ళు భయపడి భయపడి చావాలి. మీతో వచ్చిన క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎవరో ఒకరు పోవాలి, లేదా కనబడకుండా పోవాలి.
<laughs> పోవాలి.
మీతో వచ్చే ఇద్దరు కమెడియన్లను కూడా తీసుకెళ్తారు కదా తోడు, వాళ్ళేమో నవ్వించాలి భయపడ్డట్టు.
తీసుకు వాళ్ళే ఎక్కుతాలే.
ఇది ఈ కాన్సెప్ట్తో ఇంటర్వెల్ దాకా వస్తుంది.
అవును.
ఇంటర్వెల్ అయిన తర్వాత ఆ దయ్యం పాప అసలు నేను మీరు అనుకున్న దయ్యాన్ని కాదు, నేను చాలా మంచి దయ్యాన్ని, అసలు ఎందుకు ఇలా జరిగిందో తెలుసా, మా చావు కారణాలు ఏంటో ఒక రీజన్ చెప్పుద్ది. ఆ రీజన్తో ప్రీ క్లైమాక్స్ దాకా నెట్టుకొస్తాం. అయ్యో పాప ఈ దయ్యం మంచిదే, మంచి దయ్యమే, చావాలా నేను చంపలేదు ఎవరిని, రీజన్ ఉంది కాబట్టి చంపింది, అది పగ తీర్చుకుందని మనకు అర్థమైంది ఏదో రకంగా. ఆ తర్వాత మీరందరు బయటకు వచ్చి సేఫ్గా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి చేరుకున్నారా, క్లైమాక్స్. మళ్ళీ పోవాలనిపిస్తే పార్ట్ టూ, ఇంతేగా.
అంతే సార్.
మోస్ట్లీ సినిమాలన్నీ ఇలాగే.
మోస్ట్ ఇది ఇంతే, హర్రర్ అయితే ఇంతే.
నువ్వు అడవిలో పడితే చెట్టు కొమ్ము అదొకటి, నీ కాలు పీకాలి, పైకి ఎగిరేయాలి, దంచాలి. లేదా ఏదైనా లైబ్రరీకి వెళ్తే బుక్కులన్నీ మీద పడాలి, లేదా థియేటర్కి వెళ్తే సీట్లు ఎగిరి పడాలి, లేక ఇంకేదో రావాలి, లేదా ఓ బావిలో పడ్డా ఇంకేదో రావాలి.
ఆ!
ఎలిమెంట్స్ అన్నీ ఒకటే, లొకేషన్స్ మారుతూ ఉంటాయి, that's all.
ఆ! మారుతా ఉంటాయి. మ మనుషులు మారుతారు.
ఇది హారర్ జోనర్.
అవును సార్.
బట్ ఈ కథలు ఎవరు అడగరు మోస్ట్లీ, భయపెట్టిందా లేదా, that's all.
హ్మ్. ఓకే. హ్మ్.
భయపెట్టిందిరా అసలు వెన్నులో వణుకు పుట్టింది అసలు అది ఏంటో అంటే ఇంకంతే.
హ్మ్.
లేదా ఆల్రెడీ ఒక ఇల్లు ఉంటుంది ఎవరిదో, నువ్వు కొత్తగా వచ్చి అప్పుడే ఈగ దోమ దులుపుకుంటూ ఉంటావు.
హ్మ్.
మీరు బాగానే ఉంటారు కానీ మీ పిల్లకో లేకపోతే మీ ఆవిడకో ఏదేదో కనిపెడతా ఉంటుంది. అలా ఇంటర్వెల్ దాకా వాళ్ళు చెప్పినా మీరు నమ్మరు. ఏహే నోర్మై నీకేమి తెలియదు కూర్చో, అదే కదా డ్యూటీ నీకు.
<laughs> అవును.
బేసిక్గా బయట ఇలా జరగదు. నువ్వు వచ్చిన మూడో రోజే నీ కూతురు మేము డాడీ ఏదో కనబడుతుంది అనగానే అయ్యో ఏమైందని అంటావు. కానీ మన సినిమాలో ఖచ్చితంగా హీరో ఏమన్నా ఏయ్ నీకేం తెలియదు నోరు మూసుకొని కూర్చో అంటావు.
కూర్చో.
ఆ పిల్ల భయపడి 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 ఆమె ఒళ్ళంతా నరాలు తెగేసి ఇట్లా ఉంటే తప్ప అప్పుడు నువ్వు డాక్టర్ని దేవు,
మంత్రగాన్ని దేవు అప్పుడు.
అప్పుడు కానీ తేవు, కనీసం ఇంటర్వెల్ వరకు అవ్వాలి ఏదో ఒకటి.
ఆ!
ఇవే కదా హారర్ సినిమాలు ఈ రకంగా అయ్యాయి.
అవును సార్. ఎగ్జాక్ట్‌లీ.
ఇకపోతే హారర్ కామెడీలు ఈ క్రమంలో ఎక్కువ హారర్ కామెడీలు ఈ బంగ్లాలకు లేకపోతే దేంట్లో దూరితేనే ఉంటాయి.
ఆ! అవును.
ఎందుకంటే చెరో దిక్కున వెళ్ళాలి కాబట్టి ఆ కమెడియన్లని మెట్ల కిందో సోఫాలోనో వదిలేసి ఎవడి దారిన వాడు పోవాలి.
ఆ! హ్మ్. ఆ!
వాడు కాసేపు నవ్వుతానో ఏడుస్తానో భయపడాలి, దాన్ని చూసి కాసేపు నవ్వాలి, ఇంకొంచెం ఏదో చేయాలి.
హ్మ్.
ఈ కాన్సెప్ట్ని ఫస్ట్ పరిచయం చేసిందే మారుతి ప్రేమ కథా చిత్రం నుంచి.
హ్మ్.
అప్పటిదాకా కొన్ని సినిమాలు ఒక ఏదో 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 సినిమాలు వస్తూ ఉంటే ప్రేమ కథా చిత్రం నుంచి ఇట్లా కూడా సినిమాలు తీయొచ్చు అని చెప్పారు.
Excellent movie. హ్మ్. హ్మ్. కామెడీ టు ఆహ్, అది. హ్మ్.
ఇట్లా సినిమాలు తీయొచ్చు అని ఫస్ట్ చంద్రముఖి చెప్పింది ఆల్రెడీ.
ఆ!
హారర్ ఎలిమెంట్ ఉండి కామెడీ కూడా ఉండి తీయొచ్చు అని చెప్పింది.
హ్మ్.
కానీ ఎవరు ఆ జోలికి ఎందుకు వెళ్ళలేదంటే ఇట్లా తీయాలంటే హెవీ బడ్జెట్ అవసరమేమో, ఖచ్చితంగా చిరంజీవియో పవన్ కళ్యాణ్ నాగార్జున బాలకృష్ణ రజనీకాంత్ గారు చేశారు కదా, మరి అట్లాంటి వాళ్ళు ఉంటేనే ఆడతాయేమో అని మైండ్ ఫిక్స్ చేసుకున్నారు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఎవరు టచ్ చేయాల.
హ్మ్.
ప్రేమ కథా చిత్రంతో చిన్న చిన్న హీరోయిన్ల హీరోలతో తీసేసరికి అది భలే ఉందే అనిపించింది.
<clears throat> హ్మ్.
అందరు కొట్టేశారు. ఎవరిని చూడు సార్ మా దగ్గర ఒక మంచి కథ ఉంది, ఏంటంటే హారర్ కామెడీ బాగా భయపెట్టింది, బాగా భయ అందరు అవే.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీనగర్ కాలనీలో పోస్టర్లు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అదేంటి దయ్యాలను చూసి దయ్యాలే భయపడే రేంజ్కి వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతట్లాంటి సినిమాలు కూడా వచ్చాయి.
ఓకే.
పిచ్చి పిచ్చి టైటిళ్ళు, ఏవేవేవేవో సినిమాలు.
<coughs> హ్మ్. హ్మ్.
ప్రసాద్ ల్యాబ్స్కి పిలుస్తారు, సార్ రండి మేము ఏదో మంచి హారర్ కామెడీ తీసాం చూసి మీ అభిప్రాయం చెప్పండి, వెళ్ళకపోతే ఫీల్ అవుతారేమో అని పోతాం.
ఎళ్ళిన తర్వాత మీరు ఫీల్ అవ్వాలి.
వెళ్ళాక మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకు వచ్చాను రా బాబు ఇక్కడికి అని.
<laughs> ఆ!
ఇట్లాంటి సినిమాలు కదా చూసి చూసి హారర్ కామెడీని పూర్తిగా తొక్కి చంపేశారు.
అవును సార్.
ఇంకెవరైనా తీయాలంటే కూడా భయపడే రేంజ్కి వచ్చింది.
అవును.
ఇక అయిపోయిందని వదిలేసి తర్వాత కళాత్మకంగా పడ్డారు కంటెంట్ మీద.
ఆ!
ఆ కంటెంట్ కొనసాగుతా కొనసాగుతా వచ్చే టైంలో ఇప్పుడు మళ్ళీ సడన్ సర్ప్రైజ్ మనకు మళ్ళీ ఒక హారర్ కామెడీ వచ్చింది.
హ్మ్.
దీన్ని వీళ్ళు సార్ ఎలా తీసుకున్నారంటే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, అంటే ఒక పాన్ ఇండియా లెవెల్లో నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అందుకునే హీరోని ఒప్పించడం అనేది నెంబర్ వన్ గ్రేట్.
<clears throat> హ్మ్. హ్మ్.
అందులో ముగ్గురు హీరోయిన్లు, ఒక మంచి డైరెక్టర్, ఒక పెద్ద ప్రొడక్షన్ కంపెనీ, కోట్ల ఖర్చు.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ ఉన్న జనరేషన్ ప్రకారంగా ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా నువ్వు భయపెట్టగలగాలి.
హ్మ్. జనరల్‌గా భయపెట్టలేకపోతున్నారు సార్. రీసెంట్‌గా వచ్చిన కిష్కింధపురిలో కూడా ఆ దయ్యం ఏదైతే శాండీ ఉందో ఆ గెటప్ వల్లే హిట్ అయిందేమో, మిగిలిందంతా రొటీనే ఉంది సార్. సో మరి దీంట్లో ఏదైనా ఉ- ఉంటదంటారా?
లేదు ఎప్పుడైనా సరే నువ్వు సినిమాలు తీ ఇప్పుడు సినిమా అనేది ఒక ఫ్యాబ్రికేటెడ్ ప్రపంచం మనకు తెలుసు.
మేబీ భయపెట్టే విధంగా. హ్మ్. <clears throat>
నిజంగా వాళ్ళు అలా ఉండరు, అలా చేయరు.
హ్మ్.
అదొక చిత్రీకరించబడిన ఒక ఫ్యాబ్రికేటెడ్ ప్రపంచం.
హ్మ్.
మనం అందులో ఆనందాన్ని ఆహ్లాదాన్ని వెతుక్కోవడానికి వెళ్తాం. ఓ రెండు వందలు కొనుక్కొని మూడు వందలు రెండు వందలు పెట్టి చూడడానికి ఇట్లా వెళ్తాం.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్స్ మనల్ని కదిలించాలి.
హ్మ్.
ఏదో వస్తున్నాయి పోతున్నాయి అన్నట్టు ఉండొద్దు. తెర మీద దేవుడు కనిపిస్తే ఇట్లా దండం పెట్టేలా ఉండాలి.
హ్మ్.
దయ్యం కనిపిస్తే అమ్మో ఈ పక్కన ఉంది ఈ పక్కన భయం వేసేలా ఉండాలి.
హ్మ్.
ఇంటర్వెల్ టాయిలెట్ కూడా వెళ్ళొద్దు, అంత భయపెట్టాలి. అప్పుడే కదా సక్సెస్ అయినట్టు అది.
<laughs> ఆ!
అంతకుముందు కొన్ని సినిమాలు ఛాలెంజ్లు కూడా చేశారు. థియేటర్లో ఒక్కరివే కూర్చొని సినిమా చూస్తే పదివేలు ఇస్తాం, యాభై వేలు ఇస్తాం, లక్ష ఇస్తాం, అట్లాంటి ప్రకటనలు కూడా చేశారు.
ఆ! అవును సార్. హ్మ్.
అంటే ఆ రేంజ్ అట్లా తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు కంజూరింగ్ లాంటి సినిమాలు కొన్ని చూస్తే మనకి రాత్రిపూట కల్లో కూడా వస్తాయి, భయం వేస్తుంది.
హ్మ్.
అట్లా ఉండాలి. అంతేగాని ఏదో వస్తున్నాయి పోతున్నాయి ఇట్లా చూడొద్దు. చూసినంతసేపు సర్లే ఏదో ఉండొద్దు. నువ్వు వచ్చింది ఎంటర్టైన్ అవ్వడానికి, అది చేయాలి నిన్న ఎంటర్టైన్. అట్లా సినిమాలు రావట్లా, అలా భయపెట్టలేకపోతున్నామే వీళ్ళని.
జనాలు గూడా ఎక్కువ హ్మ్. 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 జనాలు గూడా భయపడట్లేదు సార్ ఇప్పుడెందుకో.
భయపడట్లా, ఎందుకంటే అన్నీ చూసేస్తున్నారు. నువ్వు సడన్గా ఇట్లా చూసే కింగ్ అని మీదకి వచ్చే మీమ్స్ వచ్చాయి, చూసి చూసి అలవాటు అయిపోయారు.
<chuckles> అవు
నువ్వు నిజంగా నీ పక్కన దయ్యం వచ్చి కూర్చొని చూస్తున్నావా అన్నా కూడా సర్లే కూర్చో అనే రేంజ్కి వచ్చారు ఈరోజు మనుషులు.
హ్మ్. <clears throat> అవును.
ఏంటి దయ్యాన్ని అంతే కదా, అడుబో ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, దయ్యాన్ని కూడా నాలుగు దన్నేలాగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రేంజ్కి వచ్చింది సిట్యువేషన్.
హ్మ్.
సో అట్లాంటి టైంలో జనాలు భయపడట్లా. ఆ భయపడట్లేదనే దీనికి ఇంకేదైనా టచ్ ఇద్దామని హారర్కి ఒక కామెడీ టచ్ ఇచ్చారు.
హ్మ్.
అది కూడా మన మారుతే ఇచ్చింది.
అవును సార్.
సో అట్లా కొన్నాళ్ళు కొనసాగిన తర్వాత ఇప్పుడు ఈయన మళ్ళీ పాన్ ఇండియా లెవెల్లో పెద్దగా తీస్తున్నాడు.
<clears throat> హ్మ్.
ఆ సెట్ కూడా చాలా పెద్దగా వేశారు.
హ్మ్.
మీకు ఆల్రెడీ ఇచ్చారు యూట్యూబర్లు అందరికీ, వెళ్ళి చూసి రండి అని అందరూ తీసుకొని వచ్చారు.
హ్మ్. అవును సార్. తీసుకున్నాను సార్.
ఆ సెట్ ప్లస్ మళ్ళీ వాళ్ళు పెట్టిన గ్రాఫిక్స్, ఆ విఎఫ్ఎక్స్ వర్క్ అంతా చాలా గ్రాండియర్గా ఉంది.
హ్మ్.
అంటే ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా అది నేను భయపెట్టగలగాలి.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ టెక్నాలజీ ఇప్పుడు రన్ అయ్యే ఏఐ కానీ.
హ్మ్.
సినిమా ఎప్పుడు రిలీజ్? ఫిబ్రవరి జనవరి నైన్త్కు ఉంది.
హ్మ్.
ఈ మూడు నెలల్లో కూడా టెక్నాలజీ ఇంకా డెవలప్ అవుతుంది.
అవును సార్.
సో దానికి తగ్గట్టు నీది నువ్వు భయపెట్టగలిగితే, నువ్వు ఎంగేజ్ చేయగలిగితే ఇనఫ్.
హ్మ్. హ్మ్.
అందుకు చాలామంది తెలివితేటలు ఏం చేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో రెట్రో థీమ్కి వెళ్తున్నారు.
రెట్రో థీమ్‌కెళ్తే గుర్తుపట్టలేరని.
ఎందుకంటే అప్పుడు నీకు టెక్నాలజీ ఎంత నాసిరకంగా వాడినా ఎవరేమనరు, అప్పట్లో ఇలాగే ఉండేది అని కన్విన్స్ అవుతుంది మైండ్.
ఆ! అవును సార్.
అందుకే రెట్రో, ఇది నైన్టీన్ ఎయిటీలో జరిగింది, నైన్టీన్ సెవెంటీలో జరిగింది అనగానే నువ్వు పాత టీవీ పాత ఫ్రిడ్జ్ పెట్టి ఊరికి అటు ఇటు దయ్యాన్ని తిప్పినా ఆ విఎఫ్ఎక్స్ ఎలా ఉన్నా నీకేమనిపించదు.
హ్మ్. హ్మ్. అనిపించ అసలు డౌట్ గూడా రాదు మైండ్‌లో.
అవునులే పర్లేదు, ఆ రోజుల్లో అసలు ఈ మాత్రం రావడమే గొప్ప అని మైండ్ ప్రిపేర్ అయిపోతుంది.
హ్మ్.
నువ్వు ప్రజెంట్ జనరేషన్ తీసుకొచ్చి తీసుకొచ్చాక నీకు ఆ విజువల్స్ ఎఫెక్ట్ ఇవ్వకపోతే అప్పుడు వీళ్ళని తిట్టుకుంటారు, ఏంట్రా బాబు ఇది చూడు ఇంత డెవలప్ అయింది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి ఆ అంచనాలను అందుకోవాలంటే సినిమాలో ఒక్క పాజిటివ్ టాక్ వచ్చిందంటే సరిపోతుంది.
హ్మ్.
Because Sankranti అంటేనే అదేంటిది మన ఇందిరా బద్రీనాథ్ సినిమాలో బ్రహ్మానందం పంచినట్టు నీకు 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 నాకు నీకు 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 నాకు అట్లా పంచుకోవాలి టికెట్ మొత్తం థియేటర్లు అందరికీ కావాలి.
నాకు. అవును సార్. హ్మ్. హ్మ్.
అందరూ కోట్లు పెట్టి తీసుకున్న సినిమాలే వస్తాయి.
అవును సార్. పెద్ద పెద్ద మూవీస్.
సో అందరికీ ఇవ్వాలి అన్నప్పుడు నువ్వు ఇచ్చిన థియేటర్స్లోనే నీ కంటెంట్ని బాగు చేసుకొని సంపాదించుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం తేడా కొట్టినా ఏం చేయలేము.
హ్మ్.
అట్లా ఒక సంక్రాంతికి హనుమాన్ వచ్చింది, ఎంత పెద్ద సినిమాలు వచ్చినా వాళ్ళ కంటెంట్ మీద నమ్మకం ఉండింది, పాజిటివ్ టాక్ వచ్చింది, ఆడింది.
హ్మ్. అవును సార్.
సో ఎందుకంటే నీకు తక్కువ థియేటర్స్ ఇచ్చినా తర్వాత పెంచుకోగలగాలి పాజిటివ్ టాక్తో.
హ్మ్.
అదంతా సినిమా మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఫస్ట్ నీకు ఇచ్చేది తక్కువ థియేటర్స్ కాబట్టి కంటెంట్ని చాలా I mean కన్విన్సింగ్గా నువ్వు ప్రజెంట్ చేయగలిగితే సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది.
హ్మ్.
ప్రజెంట్ అయితే హిట్ ఛాయలు కనబడుతున్నాయి almost.
Okay sir. Maybe ఆహ్, మేబీ ఇంత ఆహ్, బడ్జెట్‌లలో గాని లేదంటే ఆహ్, ఏంటి కంటెంట్ పరంగా గాని ఇదే మేబీ లాస్ట్ చిన్న మూవీ ఇదే లాస్ట్ అవ్వచ్చేమో మేబీ అనేది.
చిన్నదేం కాదమ్మా, అంటే
పెద్దదే కానీ కామెడీ హర్రర్ అంటే మనకి అంటే పెద్ద బాహుబలి గాని, పెద్ద ఆదిపురుష్ లాగా, పెద్ద కల్కి లాగా కాకుండా ఇది కొంచెం జోనర్ వేరే కదా సార్ అందుకు.
అలా ఆ ఫీల్ రాదు. అవును, సో కొంచెం పెట్టారు, ఖర్చు అయితే బాగానే పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే సార్. మేబీ చూద్దాం మరి ఎలా ఉంటుందో. Thank you sir.